మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు. సో మహాలయ పక్షాల్లో పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ రెండున రెండు బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, నవరాత్రుల్లో ప్రత్యేకంగా అమ్మవారికి గాజుల మాల అని కానీ, నిమ్మకాయ మాల అని కానీ, శాకాంబరి మాలలు కానీ సమర్పిస్తూ ఉంటారు. మరి ఈ మాలల్లో ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే నిమ్మకాయ మాలకి ప్రత్యేకత ఉంది. మరి నిమ్మకాయ మాలకు ప్రత్యేకత ఏంటి తెలియజేయండి ఒకసారి.
సహజంగా నవగ్రహాల్లో ప్రతి గ్రహానికి ఒక అధిదేవత ఉన్నారు. అలానే రాహు అనేటువంటి గ్రహానికి అధిదేవత ఎవరయ్యా అంటే దుర్గా అమ్మవారు. అందుకనే మీరు ఈ నిమ్మకాయల్లో దీపారాధన చేయటం, ఆ నిమ్మ డొప్పల్లో ఆవ నూనె వేసి దీపారాధన చేసేటువంటి కార్యక్రమం రాహుకాలంలో చేస్తూ ఉంటారు. రాహుకాలంలో దుర్గా అమ్మవారికి అర్చన అని విశేషంగా దుర్గా ఆలయాల్లో చేసేటువంటి ఆనవాయితీ ఉంది మనకి. అట్లానే ఈ nimmakayala danda ఏదైతే మనం నూట ఎనిమిది కానీ యాభై ఒకటి కానీ మన చేతులతోనే గుచ్చినటువంటి నిమ్మ nimmakayala danda ఏదైతే ఉందో అది అమ్మవారికి సమర్పించడం ద్వారా రాహుకి సంబంధించినటువంటి దోషాలు పోతాయి. ఇది జాతకపరంగా చెప్పుకున్నట్లయితే. సరే, రాహుకి సంబంధించినటువంటి దోషాలు ఏమిటయ్యా అంటే మనం ఎంతో కష్టపడుతున్నా కూడా తొందరగా ఆ కార్యంలో లేదా మనం చేసేటువంటి పనుల్లో పైకి రాకపోవటం, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. ఇవి మనం అందరం కూడా గమనిస్తూ ఉండవచ్చు. మేము చాలా కష్టపడుతున్నామండి, కానీ ఇంకా మేము అనుకున్నటువంటి స్థితికి చేరలేకపోతున్నాం అనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావాలి అంటే ఇదిగో ఈ నవరాత్రుల్లో నిమ్మకాయ దండ కనుక అమ్మవారి మెడలో వారి చేతులతో గుచ్చినటువంటి దండ అమ్మవారి మెడలో వేసేటువంటి అవకాశం కనుక వారికి లభిస్తే ఖచ్చితంగా వారి కష్టాలు తొలగిపోతాయని చెప్పవచ్చు. అట్లానే ఈ యొక్క నిమ్మకాయలతో చేసినటువంటి దండ దుర్గాష్టమి రోజు కుదిరితే నవరాత్రులు పది రోజులు వేస్తే చాలా సంతోషం, అసలు అవకాశం దొరికితే. లేదంటే కనీసం దుర్గాష్టమి రోజు కనుక ఈ నిమ్మకాయలతో చేసినటువంటి దండను ఆ దేవాలయంలో అమ్మవారి మెడలో కనుక వేయగలిగితే వారికి ఖచ్చితంగా అమ్మ అనుగ్రహం కలిగి తీరుతుంది.
మరి అమ్మవారికి ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే నిమ్మకాయలంటే ఎందుకంత ప్రీతి అంటారు?
మీరు అమ్మవారి ఆరాధననే కాదు, సహజంగా ఎక్కడైనా సరే ఏ పూజల్లో అయినా సరే మనం వాడేటువంటి పదార్థాలు నిమ్మకాయ, అలానే కొబ్బరికాయ, అట్లానే గుమ్మడికాయ. లేదా దుర్గాష్టమి అమ్మవారికి సంబంధించినటువంటి పూజల్లో అయితే మినుములు, మినుములతో చేసినటువంటి పదార్థాలు, పెరుగు, ఇవి ప్రాణశక్తి ఎక్కువగా ఉండేటువంటి పదార్థాలు. ప్రాణశక్తి అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే వీటిని ఆల్కలైన్ ఫుడ్స్ అని చెప్పవచ్చు. ఈ కొబ్బరి నీళ్ళు కానీ, నిమ్మకాయ నీళ్ళు కానీ, లేదా గుమ్మడికాయలో ఉండేటువంటి గుజ్జు కానీ ఆల్కలైన్ అనేటువంటి స్థితి ఎక్కువగా ఉండేటువంటి పదార్థాలు. అందుకనే మనకి ఎప్పుడైనా కాస్త నీరసంగా అనిపించినప్పుడు ఈ కొబ్బరి నీళ్ళు కానీ నిమ్మకాయ నీళ్ళు కానీ తాగగానే మనకి మరలా కాస్త శక్తి పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే అంటే ప్రాణశక్తి అధికంగా ఉండేటువంటి పదార్థాలు ఇవి. దిష్టి తీయటం, లేదంటే కారు కింద పెట్టి తొక్కించటం కొత్త కారు కొనుక్కున్నప్పుడు, ఇవన్నీ కూడా ఈ నిమ్మకాయలే ఎందుకు చేస్తాము అంటే ప్రాణశక్తి అధికంగా ఉండేటువంటి పదార్థాలు. వాటిల్ని కోసి బలిగా సమర్పించడం, లేదా గుమ్మడికాయ కొట్టడం, లేదా కొబ్బరికాయ కొట్టడం, లేదా నిమ్మకాయలతో చేసినటువంటి దండను అమ్మవారి మెడలో అలంకరించేలా చేయటం, ఇవన్నీ కూడా చేయటము అంటే మన చుట్టూ ఉండేటువంటి వాతావరణంలో కనపడకుండా ఉండేటువంటి నెగిటివిటీ ఏదైతే ఉందో దాన్ని పారదోలటం, దాన్ని పారద్రోలటం అని చెప్పుకోవచ్చు. అందుకనే గృహప్రవేశాది కార్యక్రమాలు జరిగినప్పుడు అందరి దృష్టి ఆ ఇంటి మీద పడుతుందేమో అని గుమ్మడికాయ కొట్టడం, కొబ్బరికాయలు కొట్టడం ఇత్యాదులన్నీ చేస్తూ ఉంటారు. తద్వారా ప్రాణశక్తి అధికమయ్యి అక్కడ ఉండేటువంటి నెగిటివ్ అంటే సహజంగా పది మంది చూపులు పడగానే రకరకాలైనటువంటి ఆలోచన, ప్రతివాడు ఒక సాత్వికమైనటువంటి దృష్టితో చూడాలి అనేటువంటి నియమం ఏం లేదు కాబట్టి వాడి మనస్సులో వాడు అనేక రకాలైనటువంటి ఊహలు చేస్తూ చూడవచ్చు. తద్వారా మనకు ఏదైనా ఇబ్బంది కలుగుతుందేమో అనేటువంటి ఉద్దేశంతో మన పెద్దలు ఈ ప్రాణశక్తి అధికంగా ఉండేటువంటి పదార్థాలను ఇలా బలుల రూపంలో కానీ మాలల రూపంలో కానీ ఆ దేవతామూర్తులకి సమర్పించడం అనేటువంటి ఆనవాయితీని తీసుకొచ్చారు. అందులో విశేషంగా దుర్గా అనగానే కష్టాలన్నింటినీ కూడా తొలగించేటువంటి మూర్తి కాబట్టి ఈ ప్రాణశక్తి అధికంగా ఉండేటువంటి పదార్థాలు తీసుకొని తద్వారా నాలో ఉండేటువంటి నెగిటివిటీ లేదా నా చుట్టూ ఉండేటువంటి నెగిటివిటీ తొలగించి నన్ను చైతన్యవంతుణ్ణి చెయ్యి అని అమ్మవారికి మనం చెప్పకుండానే చెప్పినట్టు కాబట్టి అందుకని ఈ నిమ్మకాయల దండ కనుక ఈ నవరాత్రుల్లో అమ్మవారికి సమర్పిస్తే తద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఆ అమ్మ అనుగ్రహానికి పాత్రులయ్యి మనలో ఉండేటువంటి నెగిటివిటీ, అజ్ఞానం ఏదైతే ఉందో అది తొలగించుకుని చైతన్యవంతులు అవటానికి అవకాశం ఉంటుంది.
అలాగే గురువుగారు, ఆ నవరాత్రుల్లో అమ్మవారికి అసలు నిమ్మకాయల మాల ఎందుకు సమర్పించాలి, సమర్పించడం ద్వారా ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే ఎవరెవరు సమర్పించవచ్చు అని కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.